హాయ్ అండి, welcome to Bhagyamma foods. ఎప్పుడు మనం గోధుమ పిండితో పూరీలు చపాతీలు చేస్తాం కదండి, ఈరోజు వెరైటీగా చేస్తున్నానండి. పిల్లలు చాలా చక్కగా ఇష్టంగా తినే విధంగా ఇలా ట్రై చేశానండి నేనైతే. ముందైతే మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలిపేసి చపాతీని చేశానండి. తర్వాత దీంట్లో కర్రీగా మనం ఆలు టమాటో కర్రీని చేశానండి. ఈ విధంగా చపాతీ చేసిన తర్వాత దాన్ని దాంట్లో స్టఫ్ చేసి ఇలా జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మా బాబు చేస్తున్నాడు. చూసారా, ఇలా జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలి, లేకపోతే కర్రీ బయటకు వచ్చేస్తుంది. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవాలి. మనకి ఎలా చేసుకోవాలంటే అలా కూడా చేసుకోవచ్చండి, వెరైటీగా షేప్స్లు. మేమైతే ఈ విధంగా చేసాము, ట్రై చేద్దామని. ఓకే అండి, ఇలా చేసేసిన తర్వాత రెండు వైపులా మనం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా చూసారు కదా, ఈ విధంగా ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం బ్రెడ్ టోస్ట్ ఉంటుంది కదండి, ఆ దాంట్లో నేను పైన కింద రెండు వైపులా దానికి ఆయిల్ అప్లై చేశానండి ఆల్రెడీ. ఇప్పుడు ఇలా స్టఫ్ చేసిన దాన్ని దీంట్లో పెట్టేస్తున్నామండి. ఓకే అండి, ఇది క్లోజ్ చేసేద్దాము.
అది కింద పెట్టు. పెట్టినావు కిందకనే.
ఇప్పుడు ప్లగ్ పెట్టేసి ఆన్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసిన తర్వాత ఈ విధంగా అయిపోయిన తర్వాత మనకి బటన్ వస్తుందండి, దాని ద్వారా మనం తీసేసాం. ఇప్పుడు టూ సైడ్స్ ఈ విధంగా రెండు వైపులా చక్కగా టోస్ట్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో రుచికరమైన పిల్లలు ఇష్టంగా తినే. చూసారు కదా, చూడ్డానికి మనకి ఎలా ఉందంటే ఇది egg curry puffs, chicken curry puffs అలా తింటారు కదండి, అలా ఉంది. అలా చేసే కంటే మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓకే అండి, చూసారు కదా, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you, thank you so much for your support. ఉంటాము, బాయ్.